ఏదంటే కొన్ని కొన్ని మాటలకే మనం పరిమితం అయిపోయి సెలెక్టెడ్ వర్సెస్ అంటారు. అలాగే అయిపోయింది. దేవుడు అందుకు కాదండి, మీరేం మాట్లాడుతున్నారు చూడండి. తండ్రి ఆత్మ మీలో ఉండి మాట్లాడుచున్నాడే కానీ మాటలాడువారు మీరు కాదు. గ్రంథాన్ని సుమారు మనం ఏమంటాం, నలభైకి పైగా ప్రవక్తలు రాశారంటారు. ఆ అందరినీ దృష్టిలో పెట్టుకుని ఈ మాట చదివితే అర్థమవుతుంది, మీ తండ్రి అనగా మన తండ్రి ఆత్మ వారిలో ఉండి మాట్లాడితే ఈ మాటలు వచ్చాయి కానీ మాటలాడిన వారు వాళ్ళు కాదు. కరెక్ట్గా అర్థమైంది కదా? అంటే ఏ వర్డ్ కూడా ఏ వర్డ్ కూడా హ్యూమన్ ఇంటెన్షన్తో లేదు, మనిషి యొక్క ఆలోచనతోనూ మనిషి కోరికతో లేదు. ఇది అలా పొందుపరచబడలేదు, అలా దేవుడు అవకాశం ఇవ్వలేదు. కంప్లీట్లీ ఇదేంటో తెలుసా? By the help of Holy Spirit. పూర్తిగా దేవుని పరిశుద్ధాత్మ సహాయంతో పలికిన మాటలు తప్ప